గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా లోకేష్ బాబు గారు ఈరోజు శంఖారావం అని యాత్ర చేయడం జరిగింది.
ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اللهم احفظنا بحلالك عن حرامك وأغننا بفضلك عمن سواك. اللهم اكفنا من كل بلاء الدنيا وعذاب الآخرة.
ఈ యాత్రని విజయవంతం చేయాలని మేము ఈరోజు మసీద్లో దువా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
مالك مولا ہمارے گناہوں کو معاف فرما، خطاؤں کو درگزر فرما، صغیرہ کبیرہ گناہوں کو معاف فرما، جانے انجانے گناہوں کو معاف فرما۔
మా ఇమాములు, గౌరవనీయులు పెద్దలు అందరూ కలిసి మేము ఈరోజు దువా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
مالک مولا مسلمانوں کے حال پر رحم کر، معاملہ فرما۔
ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ముస్లిమ్స్ మీద దాడులు అయితేనేమి, ఆత్మహత్యలు అయితేనేమి ఎన్నో జరుగుతాం జరుగుతూ ఉన్నాయి.
مالک ارحم الراحمین، جو بھی حکومت میں اللہ آنے والے ہیں مالک مولا مسلمانوں کے ہمدرد میں آنے کی توفیق ترغیب عطا فرما، مسلمانوں کی مدد عطا فرما، مسلمانوں کی نصرت عطا فرما۔
మేము చూస్తూ ఉన్నాం కల్లారా. మనకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన జరిగింది.
مالک مولا جو بھی اللہ مسلمان اللہ لیڈر اللہ سیاست میں کھڑے ہوئے ہیں مالک مولا جو کوشش کر رہے ہیں مالک مولا کامیابی اور کامرانی نصیب عطا فرما۔
అవన్నీ తుంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి మనకి ముస్లిం మైనార్టీలకి చాలా హీనంగా చూడడం జరిగింది. ఈ వైసీపీ నాయకులు, ఈ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని నేను మనవి చేస్తా ఉన్నా.
خاص کر اللہ مالک مولا ہمارے دلی میں جو اللہ
మనం ఒకటే మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఈ జగన్మోహన్ రెడ్డి మనం అనంతపురంలో చూస్తూ ఉన్నాం, వైసీపీ నాయకులు మీరు సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు ఏడ చూసినా కనబడతా ఉన్నాయి.
मेहनत कर रहे हैं मालिक मौला इनको आला दर्जे की कामयाबी नसीब अता फरमा।
దేనికి సిద్ధమని నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డికి, నేను సూటిగా అడుగుతా ఉన్నా.
ऐ अरहमर राहिमीन मालिक मौला जो कोशिश कामयाब कर रहे हैं मालिक मौला इनको भरपूर कामयाबी नसीब अता फरमा।
ఎందుకంటే ముస్లిం మైనార్టీలకి ఆత్మహత్యలు చేసుకున్నారు మీ ప్రభుత్వంలో, దానికి సిద్ధంగా ఉండాలా మళ్ళా అని నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డికి.
मालिक मौला जो भी अल्लाह मुसलमानों के हमदर्द हैं अल्लाह उनको कामयाबी नसीब अता फरमा, मुसलमानों की नुसरत अता फरमा।
మన మీద దాడులు జరిగినాయి ముస్లిం మైనార్టీల మీద, దానికి సిద్ధంగా ఉండాలా అని అడుగుతా ఉన్నా. మా భూములు కబ్జాకి గురి అయినాయి జగన్మోహన్ రెడ్డి గారు, దానికి మేము మళ్ళా సిద్ధంగా ఉండాలా అని అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డికి.
अल्लाह गरीब तबके की तू मदद अल्लाह करने वालों को तू कामयाब कामयाब कामरानी नसीब अता फरमा।
ఎన్ఆర్సీ విషయంలో ఇరవై రెండు ఎంపీలు మీరు ఢిల్లీలో మద్దతు ఇచ్చినారు ఎన్ఆర్సీ విషయంలో, దానికి మీరు మళ్ళీ మళ్ళా మేము సిద్ధంగా ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా.
मालिक अल्लाह जो मंगा है तू अता फरमा, जो हाजत अपने शान शान से अता फरमा। इस दुआ रब करीम सल्लल्लाहु अलैहि वसल्लम की सब में कबूल फरमा।
కరోనా వచ్చినది ముస్లిమ్స్తోనే అని నారాయణ స్వామి మంత్రి చెప్తే కనీసం సస్పెండ్ చేయన పాపాన పోలేదు మీరు, దానికి మళ్ళా మేము సిద్ధంగా ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా.
क़ाल अल्लाह तबारक व तआला फ़ी शान हबीबिल करीम इन्ना अल्लाह व मलाइकतहु यसल्लूना अलन नबी सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला मुहम्मद तस्लीमन कसीरन कसीरा।
ముస్లిం మైనార్టీలకి నేను మనవి చేస్తా ఉన్నా, ఈ జగన్మోహన్ రెడ్డి మీరు ఆరో రూపం మీరు చూడలేదు. మీరు జగన్మోహన్ రెడ్డి షర్ట్ కింద మీరు ప్యాంటే చూస్తూ ఉన్నారు.
सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
మీరు ముస్లిం సోదరులకి మనవి చేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి షర్ట్ కింద ప్యాంటు లేదు, ఆర్ఎస్ఎస్ కాకి నిక్కర్ ఉంది అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా మా ముస్లిం సోదరులకి, మీరు గమనించండి.
रब्बना आतिना फ़िद दुनिया हसनतन व फ़िल आखिरति हसनतन व क़िना अज़ाबन नार।
ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మేము చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క మనకి వ్యతిరేకంగా బిల్లు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే మనం పార్లమెంట్లో అన్ని బిల్లులకి మద్దతు ఇచ్చిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి జరుగుతుంది.
रब्बना ज़लमना अनफुसना व इल्लम तग़फिर लना व तरहमना लनकुनन्ना मिनल ख़ासिरीन। अल्लाहुम्मा अहफ़ज़ बिहलालिका अन हरामिका व अग़निना बिफ़ज़लिका अम्मन सिवाक।
ఈ జగన్మోహన్ రెడ్డి ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
अल्लाहुम्मा अहफ़ज़ना मिन कुल्लि बलाइ दुनिया व अज़ाबिल आखिरा। मालिक मौला हमारे गुनाहों को माफ़ फरमा, ख़ताओं को दरगुज़र फरमा, सगीरा कबीरा गुनाहों को माफ़ फरमा, जाने अनजाने गुनाहों को माफ़ फरमा।
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే మా ముస్లిం అభివృద్ధి చెందుతుంది, మా ముస్లిం సమాజం బాగుపడుతుంది, మేము సేఫ్ జోన్లో ఉంటామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
मालिक मौला मुसलमानों के हाल पर फरमा।
ముస్లిం సోదరులను కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
मालिक अरहमर राहिमीन जो भी हुकूमत में पुश्त आने वाली है मालिक मौला मुसलमानों के हमदर्द में आने की तौफीक तरग़ीब अता फरमा, मुसलमानों की मदद अता फरमा, मुसलमानों की नुसरत अता फरमा।
శంఖారావం యాత్ర అయితే దిగ్విజయం చేయాలని కూడా నేను రాష్ట్ర ప్రజలకి, మా ముస్లిం సమాజానికి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే, నారా లోకేష్ బాబు తిరిగి మంత్రి అయితేనే మన అభివృద్ధి సాధ్యమవుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, మనకు ప్రత్యేక హోదా వస్తుంది.
मालिक मौला जो भी अल्लाह मुसलमान अल्लाह लीडर अल्लाह सियासत में खड़े हुए हैं मालिक मौला जो कोशिश कर रहे हैं मालिक मौला उनको कामयाबी और कामरानी नसीब अता फरमा।
అదేవిధంగా మనకు నిధులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి. ఈ ప్రభుత్వం గాడి తప్పింది.
ख़ास कर अल्लाह मालिक मौला हमारे दिल्ली में जो अल्लाह
మన రాష్ట్రం మన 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 రాష్ట్రం దాదాపు ముప్పై ఏళ్ళు ఎనికి వెళ్ళిపోయినాం మేము. మన పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేలా, బాబు వస్తేనే జాబు వస్తుంది అని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను.
वालों का मालिक मौला मेहनत कर रहे हैं मालिक मौला इनको आला दर्जे की कामयाबी।